ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి చాలామంది ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి. శ్రీవారి మెట్లు ఎప్పుడు ఓపెన్ అవుతాయి, శ్రీవారి మెట్టు దగ్గర శ్రీవారికి ఎస్ఎస్డి టోకెన్స్ ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, తిరుమల కొండపైన అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారని అడుగుతున్నారండి. మనకి శ్రీవారి మెట్టు అన్నది కాలినడకన ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెళ్ళాలనుకుంటారో వీళ్ళందరూ కూడా మనకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తూ ఉంటారండి. తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ తిరుపతి బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్టు అయితే ఉంటాయి. ఈ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కాలినడకన తిరుమల కొండకి చేరుకునేవారని చెప్తుంటారు. మనకి శ్రీవారి మెట్టు ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయండి. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్ తీసుకోవడానికి శ్రీవారి భక్తులు అందరూ కూడా తప్పనిసరిగా మీకు ఆధార్ కార్డు చూపించి మీరైతే ఈ శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలా తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు తప్పనిసరిగా పన్నెండు వందల మెట్టు దగ్గర మాత్రం తప్పనిసరిగా స్కాన్ చేయించాలి. ఇలా స్కాన్ చేయించిన తర్వాత మాత్రమే మీరు శ్రీవారి మెట్టు మార్గం ద్వారా తీసుకున్నటువంటి టోకెన్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీవారి మెట్లు మనకి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయండి. ఎక్కడానికి సమయం గంటన్నర నుండి రెండు గంటల సమయం పడుతుంది. డిస్టెన్స్ వచ్చేసి టూ పాయింట్ వన్ కిలోమీటర్లు దూరం ఉంటుంది. మనకి శ్రీవారి మెట్ల మార్గం వద్ద స్టార్టింగ్లోనే ఉచిత లగేజ్ కౌంటర్ అయితే అందుబాటులో ఉంటుందండి. మీరు అక్కడ మీ యొక్క లగేజ్ ఇచ్చినట్లయితే మీరు కాలినడకని ఈ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకునే లోపే మీ లగేజ్ తిరుమల కొండపైకి రావడం జరుగుతుందండి. టీటీడీకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ వెహికల్ ద్వారా మీరు శ్రీవారి మెట్ల మార్గం వద్ద ఇచ్చినటువంటి లగేజ్ని తిరుమల కొండపైకి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే కాలినడకన వెళ్తున్నారో మీరు లగేజ్ క్యారీ చేయకుండా ఈజీగా మీరు స్టెప్స్ ఎక్కుతూ గోవిందనామాలు చెప్తూ తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు తిరుమల కొండపైకి చేరుకున్న తర్వాత మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి నైట్ పది గంటల వరకు కూడా శ్రీవారి యొక్క సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అకామిడేషన్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి కింద మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో క్యూ లైన్లో నిల్చున్న తర్వాత ముందుగా రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు టూ అవర్స్ తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడికి ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత మీ సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మీరు ఆన్లైన్లో అమౌంట్ అయితే కట్టాలి. గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, యూపీఐ ద్వారా కానీ, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా కానీ, అదే ఏటీఎం కార్డుల ద్వారా కానీ మీరు ఆన్లైన్లో అమౌంట్ కట్టిన తర్వాత మాత్రమే మీ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలండి. సింగిల్గా వెళ్తే రూమ్ అయితే ఇవ్వరు. పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్ళినా కూడా వీళ్ళకి కూడా రూమ్ ఇవ్వరండి. రూమ్లో కనీసం మనకి నలుగురు నుండి ఆరుగురు వరకు ఉండడానికి అవకాశం ఉంటుందండి. మనకి యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మీకు అక్కడ ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. నైంటీ నైన్ పర్సెంటేజ్ చాలామంది శ్రీవారి భక్తులకైతే యాభై రూపాయల రూమ్ అయితే కేటాయించడం జరుగుతుంది. అది కూడా తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే ఖాళీ ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకు అలర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎవరైతే తిరుపతి వెళ్తున్నారో తిరుపతిలో మనకి కాలినడకన వెళ్ళేటువంటి మార్గాలు రెండండి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, రెండు శ్రీవారి మెట్టు. అలిపిరి మెట్ల మార్గం అంటే మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో అలిపిరి మెట్లు ఉంటాయి. అలిపిరి మెట్లకి స్టార్టింగ్లో మనకి భూదేవి కాంప్లెక్స్ ఉంటుందండి. భూదేవి కాంప్లెక్స్లో మనకి ప్రతిరోజు కూడా రాత్రి తొమ్మిది గంటల నుంచి శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అవి తీసుకోవాలంటే మీకు ఆధార్ కార్డుని చూపించి ఎంతమంది ఉంటే అంతమంది మీరు లైన్లో నించుని టోకెన్ అన్నది ఖచ్చితంగా తీసుకోవాలండి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ టోకెన్ తీసుకుని మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా మీరు తిరుమల చేరుకోవాలంటే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అలిపిరి మెట్లు ఓపెనింగ్ టైం వచ్చేసి మనకి ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు కూడా అలిపిరి మెట్లు ఓపెన్ అయి ఉంటాయండి. అదేవిధంగా మనకి అలిపిరి మెట్లు వచ్చేసి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు మనకు ఉంటాయండి. అదేవిధంగా ఎక్కడానికి సమయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయం పడుతుంది. డిస్టెన్స్ వచ్చేసి తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలిపిరి మెట్లకి స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్ ఉచిత లగేజ్ కౌంటర్ కూడా అందుబాటులో ఉంటుంది. మీరు లగేజ్ తోటి అలిపిరి మెట్లు ఎక్కడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఉచిత లగేజ్ కౌంటర్ దగ్గర మీ లగేజ్ ఇచ్చినట్లయితే మీరు తిరుమల కొండపైకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా చేరుకునే లోపే జిఎన్సి దగ్గరికి మీరు కింద ఇచ్చినటువంటి లగేజ్ టీటీడీకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ వెహికల్ ద్వారా తిరుమల కొండపైకి తీసుకురావడం జరుగుతుందండి. ఇదంతా పూర్తిగా ఫ్రీ, ఒక్క రూపాయి కూడా మీరు ఎవరికీ కట్టనవసరం లేదు. శ్రీవారి యొక్క దర్శన టికెట్ మీకు ఉన్నా లేకపోయినా అలిపిరి మెట్ల మార్గం ద్వారా మీరు వెళ్ళాలి అనుకుంటే తిరుమల కొండపైకి నడిచి వెళ్ళొచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళినటువంటి శ్రీవారి భక్తులకి రాజగోపురం, మైసూరు గోపురం, అదేవిధంగా మనకి స్వామివారి యొక్క దశావతారాలు కానీ, అదేవిధంగా యానిమల్స్ కానీ, ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ కానీ ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయండి. అవి చూసుకుంటూ మీరు తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. మనకి తిరుమల కొండపై కూడా రూమ్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుని శ్రీవారి యొక్క అనుగ్రహానికి పాత్రకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.